Hi, welcome to RK Intelligence Institute.
So ఈ సెషన్లో మనం పెరుగుదల వికాసం గురించి చెప్తూ వికాసంపై పరిసరాలు అనువంశికత ప్రభావం అనేటువంటి టాపిక్ని చూద్దాం. సో వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు, వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలు, which factors affecting on development, which factors influencing on development. So వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి అంశాలను కనుక చూస్తే ప్రధానంగా మనం వికాస సూత్రాల్లో ఒక సూత్రం చెప్పుకున్నాం. ఏంటిది? వికాసం అనువంశికత పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. సో వికాసం అనువంశికత పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. ఈ అంశాన్ని కనుక గమనించినట్లయితే వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి రెండు అంశాలు కూడా, ఒకటి అనువంశికత, ఒకటి అనువంశికత, హెరిడిటీ, హెరిడిటీ అనువంశికత, హెరిడిటీ. రెండవది పరిసరాలు, పరిసరాలు ఎన్విరాన్మెంట్. పరిసరాలు మరలా రెండు రకాలు కనిపిస్తూ ఉంటాయి పరిసరాల్లో. ఒకటి జనన పూర్వ పరిసరాలు, జనన పూర్వ పరిసరాలు, ప్రీ బర్త్ ఎన్విరాన్మెంట్, జనన పూర్వ పరిసరాలు. రెండవది జననాంతర పరిసరాలు, జననాంతర పరిసరాలు, పోస్ట్ బర్త్ ఎన్విరాన్మెంట్, జననాంతర పరిసరాలు. ఇక్కడ పరిసరాలు రెండు రకాలుగా చెప్తున్నాం, అలానే అనువంశికత గురించి చూస్తున్నాం. సో వికాసాన్ని ప్రభావితం చేసేటువంటి ముఖ్యమైనటువంటి కారకాలు రెండు, ఒకటి అనువంశికత, రెండు పరిసరాలు. అనువంశికత అంటే ఏంటి?
అనువంశికత అంటే తల్లిదండ్రుల నుండి కొన్ని ప్రత్యేక లక్షణాలు బిడ్డలకు సంక్రమిస్తూ ఉంటాయి. తల్లిదండ్రుల నుండి కొన్ని ప్రత్యేక లక్షణాలు బిడ్డలకు సంక్రమిస్తూ ఉంటాయి. కొన్ని ప్రత్యేక లక్షణాలు, some specific factors comes from parental generation to children. This process is called heredity. మనం గమనించినట్లయితే తల్లిదండ్రుల నుండి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు బిడ్డలకి సంక్రమిస్తూ ఉంటాయి. ఈ సంక్రమించేటువంటి ఈ ప్రక్రియని మనం అనువంశికత అంటాం. ఈ అనువంశికత తరతరాలుగా కొనసాగటాన్ని, తరాలుగా కొనసాగటాన్ని సో ఏమంటామో తెలుసా? వంశపారంపర్యత. వంశపారంపర్యత, ఇన్హెరిటెన్స్, ఇన్హెరిటెన్స్ అని కూడా పిలుస్తాం. తల్లిదండ్రుల నుండి బిడ్డలకు సంక్రమిస్తేనేమో ఆ ప్రక్రియని అనువంశికత అంటాం. అనువంశికత అనే ప్రక్రియ కొన్ని కోట్ల సంవత్సరాల నుండి తరతరాలుగా ముత్తాతల నుండి తాతలకి, తాతల నుండి తండ్రికి, తండ్రి నుండి బిడ్డకి, బిడ్డ నుండి ఆ మనవడికి, మనవడి నుండి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. ఇలా కొనసాగే ప్రక్రియని వంశపారంపర్యత, ఇన్హెరిటెన్స్ అని పిలుస్తాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే అనువంశికతలో ఈ అనువంశికతకి ప్రధాన కారణాలు ఏంటి? తల్లిదండ్రుల నుండి ప్రత్యేక లక్షణాలు రావటానికి కారణమేంటి? కారణమైనటువంటి అంశాలేంటి? సో అనువంశికతకు ప్రధాన కారణం చాలాసార్లు అడిగాడు ఈ బిట్టు. అనువంశికతకు ప్రధాన కారణం జన్యువులు. అనువంశికతకు ప్రధాన కారణం జన్యువులు, జీన్స్. అనువంశికతకు ప్రధాన కారణం జన్యువులు, జీన్స్. ఈ జన్యువులు అనేవి క్రోమోజోములపై అమరి ఉంటాయి. ఈ జన్యువులు అనేవి క్రోమోజోములపై అమరి ఉంటాయి. ఈ క్రోమోజోములు కేంద్రకంలో అమరి ఉంటాయి. ఈ కేంద్రకం కణంలో ఉంటుంది. ఈ కేంద్రకం కణంలో ఉంటుంది. Genes are presence on the chromosomes. Chromosomes are presence in nucleus.
Nucleus is present in cell. Nucleus is present in cell. So ఇలా మనకి అనువంశికతకు సంబంధించి ప్రధాన కారణం జన్యువులైతే, ఈ జన్యువులు అనేవి క్రోమోజోముల మీద ఉంటాయి, ఇవి కేంద్రకంలో ఉంటాయి, ఇవి కణములో ఉంటాయి. సో గమనించినట్లయితే ఈ అనువంశికతకు ప్రధాన కారణం జన్యువులు అంటున్నాం. ఈ జన్యువుల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని జన్యుశాస్త్రం, జెనెటిక్స్ అని కూడా పిలుస్తాం. అయితే ఈ అనువంశికతపై పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి ఎవరు, జన్యువులపై పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరు అని గమనిస్తే ఆస్ట్రియా దేశానికి చెందినటువంటి Gregor Johann Mendel. Gregor Johann Mendel. So ఈయన బఠానీ మొక్కపై పరిశోధన చేసి అనువంశికతకు సంబంధించిన మూడు సూత్రాలని రూపొందించాడు. అనువంశికతకు సంబంధించినటువంటి మూడు సూత్రాలని రూపొందించాడు. వీటినే అనువంశికతా సూత్రాలు అని పిలుస్తాం. ఇక్కడ జన్యువుల మీద, అనువంశికత మీద అనేక పరిశోధన బఠానీ మొక్కపై చేశాడు. సో అనువంశికతకు సంబంధించిన ఎన్నో అంశాలను తెలియచేయటం వలన గ్రెగర్ జోహాన్ మెండల్ని జన్యుశాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ the genetics అని పిలుస్తాం. ఫాదర్ ఆఫ్ the genetics గురించి చూస్తాం, ఫాదర్ ఆఫ్ the genetics అని పిలుస్తాం. మరి ఈ అనువంశికత ఎలా వికాసంపై ప్రభావితం చూపిస్తుంది, అనువంశికత ఎలా వికాసంపై ప్రభావితం చూపిస్తుంది అనేటువంటి అంశాలు మనం చూద్దాం. నెక్స్ట్ పరిసరాలు. పరిసరాలు వచ్చేసరికి దీని మీద ఇద్దరు నిర్వచనాలు ఇచ్చారు పరిసరాలకు సంబంధించి. ఒకరు బోరింగ్, లాంగ్ ఫీల్డ్, వెల్డ్ అనేటువంటి ముగ్గురు వ్యక్తులు పరిసరాలకు సంబంధించి ఒక నిర్వచనం ఇచ్చారు. జన్యువులు లేదా అనువంశికత తప్ప, జన్యువులు లేదా అనువంశికత తప్ప వ్యక్తిపై ప్రభావం చూపే ప్రతి కారకం, జన్యువులు అనువంశికత తప్ప వ్యక్తిపై ప్రభావితం చూపించేటువంటి ప్రతి కారకం పరిసరమే అన్నారు. నెక్స్ట్ తరువాత మరొక వ్యక్తి, పరిసరాలకు సంబంధించి నిర్వచనం ఇచ్చినటువంటి మరొక వ్యక్తి వుడ్వర్త్. ఇతనేమన్నాడంటే వ్యక్తి పుట్టుక నుండి లేదా వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు, వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు, వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు మనకి ప్రభావితం చూపించేటువంటి, ఆ వ్యక్తిపై ప్రభావితం చూపించేటువంటి ప్రతి అంశము పరిసరమే అన్నాడు. సింపుల్గా ఇక్కడ మనం గమనించినట్లయితే ఇద్దరు నిర్వచనాలు ఇచ్చారు. ఒకరు వుడ్వర్త్, మరొకరు బోరింగ్ మరియు అతని యొక్క సహచరులు. బోరింగ్, లాంగ్ఫీల్డ్ వెల్డ్ మరియు వెల్డ్ అనేటువంటి వ్యక్తులు జన్యువులు తప్ప ఆ వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశం పరిసరమే. నెక్స్ట్ వుడ్వర్త్ ప్రకారం కనుక గమనించున్నట్లయితే వ్యక్తి పుట్టుక నుండి చనిపోయేంత వరకు వ్యక్తిపై ప్రభావితం చూపే ప్రతి అంశం పరిసరము అన్నాడు. మరి మాస్టర్ వీటిని ఎలా గుర్తుంచుకోవచ్చు, ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, దీనికి ఏమైనా కోడింగ్స్ ఉన్నాయా? ఎస్, చూద్దాం. ఇక్కడ జన్యువుల గురించి చదవాలి అంటే, అనువంశికత గురించి చదవాలి అంటే చాలా బోరింగ్గా ఉంటుంది. సో జన్యువులు అనువంశికత గురించి చదవాలి అంటే బోరింగ్గా ఉంటుంది. సో that means boring అనగానే జన్యువులు, అనువంశికత అనేటువంటి పదాలు గుర్తు రావాలి. మరి ఇక్కడ వుడ్ వర్త్, వర్త్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి, వర్త్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి పుట్టుక నుండి చనిపోయేంత వరకు పరిసరాలలో గుర్తించబడతాడు అని గుర్తుపెట్టుకోవాలి. వర్త్ ఉన్నటువంటి వ్యక్తి, వర్త్ అంటే సామర్థ్యం. సో ఈ సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు తనదైనటువంటి మార్క్ని పరిసరాలపై తనదైనటువంటి ముద్రని వేస్తాడు అని గుర్తుంచుకుంటే ఈ నిర్వచనాలు చెప్పుకోవచ్చు. మరి ఈ పరిసరాలు మనం సాధారణంగా గమనించినట్లయితే శిశువు చుట్టూ లేదా మన చుట్టూ ఉన్న పరిసరాలే. మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి అంశం పరిసరాలే. మన చుట్టూ ఉన్నటువంటి ప్రతి అంశము పరిసరాలే. సో ఇక్కడ గమనించినట్లయితే పరిసరాలు రెండు రకాలుగా కనిపిస్తాయి, జనన పూర్వ అలానే జననాంతర. ఇది సింపుల్గా చెప్పాలంటే గర్భాశయములో ఉన్నప్పుడు, గర్భాశయములో ఉన్నప్పుడు, శిశువు తల్లి యొక్క గర్భములో ఉన్నప్పుడు, సింపుల్గా శిశువు తల్లి గర్భములో ఉన్నప్పుడు ఉండే దశని ఈ జననపూర్వ దశ అంటాం. జననాంతర అంటే పుట్టిన నాటి నుండి, from birth to death, from birth to death, పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా కొనసాగేటువంటి ప్రక్రియ. సో జననపూర్వ పరిసరాలు, జననాంతర పరిసరాలు. ఈ జననపూర్వ పరిసరాల్లో మనం గమనిస్తే మరలా మూడు దశలు ఉంటాయి. మూడు దశలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి జైగోట్ దశ, జైగోట్ దశ, స్టేజ్ ఆఫ్ జైగోట్. రెండవది ఎంబ్రియో దశ, రెండవది ఎంబ్రియో దశ. మూడవది ఫీటస్ దశ, ఫీటస్ దశ. జైగోట్ దశ అంటే తెలుగులో సంయుక్త బీజ దశ, సంయుక్త బీజ దశ. ఎంబ్రియో దశ అంటే పిండ దశ, ఎంబ్రియో దశ అంటే పిండ దశ. మూడవది ఫీటస్ దశ, ఫీటస్ దశ అంటే భ్రూణ దశ, భ్రూణ దశ, భ్రూణము అంటాం. అసలు ఎలా ఈ స్టేజెస్ని మనం ఎలా డివైడ్ చేయొచ్చు అంటే, జైగోట్ దశ, జైగోట్ ప్రారంభమైనప్పటి నుండి, జైగోటు ప్రారంభమైనప్పటి నుండి లేదా ఏర్పడిన నాటి నుండి, జైగోట్ ఏర్పడిన నాటి నుండి 2 వారాల వరకు ఈ దశగా చెప్పుకోవచ్చు. ఎంబ్రియో దశ వచ్చేసరికండి 2 వారాల నుండి రెండవ నెల చివరి వరకు, ending of the second month. ఇది వచ్చేసరికి రెండవ నెల చివర లేదా మూడవ నెల నుండి థర్డ్ మంత్ నుంచి బిఫోర్ బర్త్, పుట్టుక వరకు కూడా, బిఫోర్ బర్త్. ఇవి 3 దశలు మనకి ఈ జననపూర్వ దశలో కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ జననపూర్వ దశలో మనకి మరిన్ని అంశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ తల్లి యొక్క ఆహారపు అలవాట్లు, తల్లి యొక్క ఆహారపు అలవాట్లు, తల్లి యొక్క శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం. 3, తల్లి యొక్క వైఖరి. తల్లి యొక్క వైఖరి కూడా ఇక్కడ శిశువు యొక్క తల్లి గర్భములో ఉన్నప్పుడు జననపూర్వ దశలో ఈ అంశాలు కూడా ప్రభావితం చూపిస్తాయి. ఇక్కడ మీరు గమనించినట్లయితే తల్లి తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు, ఈ ఆహారపు అలవాట్లను మనం గమనించినట్లయితే తల్లి యొక్క ఆహారపు అలవాట్లు, చెడు ఆహారపు అలవాట్లను గనక తీసుకుంటే, అనగా మత్తు పానీయాలు, మద్యం సేవించటం, లేదా ఈ డ్రగ్స్ అబ్యూజింగ్, డ్రగ్స్ని తీసుకోవటం, ఇలాంటివి కనుక స్వీకరిస్తే అవి బిడ్డ యొక్క ఎదుగుదలపై ఖచ్చితంగా ప్రభావాన్ని చూపిస్తాయి. అలానే తల్లి యొక్క శారీరక మానసిక ఆరోగ్యం, తన యొక్క మెంటల్ హెల్త్నెస్ కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. బిడ్డ మీద ఎలాంటి బిడ్డ పుడతాడో, నాకు పుట్టబోయే బిడ్డ ఎలా ఉంటాడో అనేటువంటి నెగిటివ్ అన్న రుణాత్మక ఆలోచనలు కనుక చేసినట్లయితే, ప్రతికూలాత్మక ఆలోచనలు చేస్తే అవి కూడా సాడ్నెస్, విచారం ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, అత్తింట్లో కనుక ఉన్నారనుకోండి, నెలలు నిండిన తర్వాత కూడా పుట్టింటికి వెళ్లకుండా ఏదో అత్తింటి వారు ఏదో అంటున్నారని లేదా ఆ రకమైనటువంటి కొన్ని బాధలకి మానసికంగా గురవుతూ ఉంటారు. ఆ సమయంలో ఆమె యొక్క ఇన్హెల్త్ అనేది, మెంటల్ హెల్త్ ఇన్హెల్త్ అనేది ఖచ్చితంగా బిడ్డ మీద ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకనే మీరు గమనించున్నట్లయితే తన కూతురు శ్రీమంతం చేసేసి వెంటనే అత్తగారింటి నుంచి తల్లి తన బిడ్డని పుట్టింటికి తీసుకుని వెళ్తుంది. కారణం, అక్కడైతే శిశువు, అక్కడైతే ఆ యొక్క తల్లి, గర్భస్థ తల్లి ఎవరైతే ఉంటారో సుఖంగా ఉంటుంది, మానసికంగా ప్రశాంతత ఉంటుంది అనే కారణంతో ఆమెను తీసుకెళ్తూ ఉంటుంటారు. ఇవి మనం జనరల్గా చూస్తూ ఉంటాం. నెక్స్ట్, తల్లి యొక్క వైఖరి. ఈ వైఖరి కూడా యాటిట్యూడ్, ఆమె యొక్క యాటిట్యూడ్ అనేది ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తల్లి మీద మనం ఇందాక చెప్పుకున్నటువంటి శారీరక మానసిక వైఖరి కూడా ఇక్కడ మనకి ఆరోగ్యంతో పాటు వారి యొక్క వైఖరి కూడా ఇక్కడ బిడ్డ మీద ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. నెక్స్ట్, జైగోట్ దశ. ఈ దశలో మనం గమనించినట్లయితే జైగోట్ అనేది స్త్రీ జీవి యొక్క ఫాలోపియన్ గొట్టంలో, స్త్రీ జీవి యొక్క ఫాలోపియన్ గొట్టంలో ఫలదీకరణము అనే ప్రక్రియ జరుగుతుంది. ఫెర్టిలైజేషన్, ఫలదీకరణము, ఫెర్టిలైజేషన్ అనేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఈ ఫెర్టిలైజేషన్ ప్రక్రియ ఫలితంగా జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. జైగోట్ అనేది ఫామ్ అవుతుంది. ఈ జైగోటు ఫాలోపియన్ గొట్టము నుండి అనేక విభజనలు జరుగుతూ, ఫాలోపియన్ గొట్టం నుండి అనేక విభజనలు జరుగుతూ తల్లి యొక్క గర్భాశయంలోకి చేరుకుంటుంది. తల్లి యొక్క గర్భాశయంలోకి చేరుకుంటుంది. ఈ తల్లి యొక్క గర్భాశయంలోకి చేరుకుంటమే మనం జైగోట్ దశలో చూస్తాం. ఇక్కడ గుండు సూది తల మొన పరిమాణంలో ఉండేంత ఆ యొక్క జైగోటు గర్భాశయంలోకి అనగా 2 వారాల దశకి చేరేటప్పటికి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పరిమాణాన్ని సూచిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ ఎంబ్రియో దశ. ఈ ఎంబ్రియో దశలో మనం గమనించినట్లయితే 2 వారాల నుండి 2 నెలల వరకు ఇక్కడ కొనసాగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే తల్లి గర్భంలో పిండ ప్రతిస్థాపన, ఎంబ్రియో ఫిక్సేషన్, పిండ ప్రతిస్థాపన ఎంబ్రియో ఫిక్సేషన్ అంటే గర్భాశయములో అతుక్కుపోవటం జరుగుతుందో, ఈ దశలో చిన్నగా శిశువులో చిన్నగా చిన్న అవయవాల ప్రారంభం, అవయవాలు ఏర్పడటం ప్రారంభమవుతాయి. అవయవాలు ఏర్పడటం ప్రారంభమవుతాయి. ఎంబ్రియో దశలో అవయవాల ఏర్పాటు అనేది ప్రారంభమవుతుంది. సో ఈ అవయవాల ఏర్పాటు జరుగుతూ ఉంటుంది ఎంబ్రియో దశలో. ఈ దశలో మీరు గమనించున్నట్లయితే ఈ యొక్క పిండము సుమారుగా 1.5 అంగుళం పొడవు, 1.5 అంగుళం పొడవు, 1 1/4 ఔన్సుల బరువు, 1 1/4 ఔన్సుల బరువు ఉంటుంది. ఇంకా ఈ ఎంబ్రియో దశ చిన్న సైజు మానవ ఆకారాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ కనిపించేటువంటి ముఖ్యమైన లక్షణాలు, ఎంబ్రియో దశలో చిన్న సైజు మానవ ఆకారాన్ని ఇక్కడ ఆకారాన్ని పోలి ఉంటుంది. నెక్స్ట్ ఇక ఇక్కడ నుండి ఫీటస్ దశలోకి వచ్చేటప్పటికి ఈ దశలో క్రొత్తగా అవయవాలేమీ ఏర్పడవు, క్రొత్తగా అవయవాలు ఏర్పడవు. కానీ ఎంబ్రియో దశలో ఏర్పడినటువంటి అవయవాల పరిమాణంలో మాత్రం క్రొత్తగా ఎలాంటి అవయవాలు ఏర్పడవు. కానీ ఏర్పడినటువంటి ఎంబ్రియో దశలో ఏర్పడినటువంటి అవయవాలు మాత్రం పరిమాణంలో అభివృద్ధి చెందుతూ ఉంటాయి. పరిమాణంలో అభివృద్ధి చెందుతూ ఉంటాయి. ఇక్కడ పిండము క్రమక్రమంగా ఆకారాన్ని, పోలికలని, జీవుల యొక్క లక్షణాలని పుణికిపుచ్చుకొని క్రొత్త జీవిగా ఏర్పడుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ దశలో ఏడవ నెలలోనే శిశు జననం సంభవిస్తుంది. మరి ఇలాంటి శిశువు బ్రతికేటువంటి అవకాశాలు ఉన్నాయా అంటే ఎస్ అని చెప్పొచ్చు. 7వ నెలలో జన్మించినప్పటికీ ఆ శిశువులో బ్రతికేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరినే మనం నెల తక్కువ శిశువులు లేదా నెల తక్కువగా పుట్టినటువంటి శిశువులుగా మనం చెప్తాం జరుగుతూ ఉంటుంది. 7వ నెలలో పుట్టినప్పటికీ వీళ్ళకి ఆ వెంటిలేటర్ బాక్సెస్ ఉంటాయి, పీడియాట్రిషియన్ PICU boxes అని ఉంటాయి. ఈ బాక్సెస్లో వీరిని ఉంచటం జరుగుతుంది. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఎంబ్రియో దశలో సుమారుగా 21వ రోజు నాటికి హార్ట్ బీట్ ప్రారంభమవుతుంది. 21వ రోజు నాటికి హార్ట్ బీట్, హృదయ స్పందన అనేది ప్రారంభమవుతుంది. ఇక నెక్స్ట్ జననాంతర పరిసరాలు. జననాంతర పరిసరాల్లో ప్రధానంగా అత్యంత కీలక పాత్ర పోషించేటువంటి అంశం గృహం, ఇల్లు. దాని తరువాత కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు. ఆ తరువాత ఇరుగు పొరుగువారు, నైబర్స్, ఇరుగు పొరుగువారు. ఆ తరువాత సమవయస్కులు, పీర్ గ్రూప్స్, సమవయస్కులు. తరువాత పాఠశాల, స్కూల్. సిక్స్త్ వన్ సమాజము. సెవెంత్ వన్ ప్రచార సాధనాలు, ప్రచార సాధనాలు. గృహం, కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు వారు, సమవయస్కులు, పాఠశాల, సమాజం, ప్రచార సాధనాలు, ఇవన్నీ కూడా జననాంతర పరిసరం అవుతాయి. ఈ జననాంతర పరిసరం అనేది శిశువు మీద, శిశువు వికాసం మీద అత్యంత ప్రభావితమైనటువంటి అంశాలను చూపిస్తూ ఉంటుంది, అత్యంత ప్రభావితాన్ని చూపిస్తుంది. సో జననాంతర పరిసరాల్లో ఫస్ట్ శిశువులో వికాసం ప్రారంభమయ్యే దశ లేదా వికాసం మొదటగా శిశువులో ఈ అంశములో మొదలవుతుంది అంటాడు. సో శిశువులో వికాసం మొదటగా ప్రారంభమయ్యేది, శిశువులో మొట్టమొదటగా వికాసం ప్రారంభమయ్యేది గృహంలో. ఆ తరువాత శిశువు వికాసములో అత్యున్నతమైనటువంటి మార్పులు జరిగేటువంటి జననాంతర పరిసరము ఏది అంటే అది పాఠశాల. సో పాఠశాలలో అత్యధిక అంశాలు ఎక్కువగా ప్లే రోల్ చేస్తూ ఉంటాయి.
తరువాత శిశువు యొక్క నిజ జీవితంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులను చేపట్టేవి సమాజం. పాఠశాలలో నేర్చుకున్నటువంటి, పాఠశాలలో తను పొందినటువంటి అనుభవాలని, జ్ఞానాన్ని నిజ జీవితంలో ఉపయోగించుకునేవి సమాజం. అయితే ప్రస్తుత సమాజం, ఆధునిక సమాజంలో మనం గమనించినట్లయితే ప్రచార సాధనాలు సోషల్ మీడియా, ప్రచార సాధనాలు సోషల్ మీడియా, అది ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, ఇంటర్నెట్ కానివ్వండి, whatever it may be. So ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆన్లైన్ క్లాసెస్ కూడా దేని కిందకు వస్తాయి? ప్రచార సాధనాలు. ఇవి కూడా మన యొక్క వికాసములో ప్రభావితాన్ని చూపిస్తున్నాయా లేదా? ఎస్, ఇప్పుడు మనం జరుపుతున్నటువంటి ఈ ఇంటరాక్షన్ కూడా ప్రచార సాధనాల ద్వారా మన వికాసాన్ని, మన జ్ఞానాన్ని పెంపొందించుకునేటువంటి ప్రక్రియకు ఉదాహరణగా చెప్పవచ్చు. సో ఇక్కడ మనం గమనించినట్లయితే వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలను ఇలా చూసాం. అయితే చాలామంది శాస్త్రవేత్తలు ఏం చేశారంటే, సైకాలజిస్టులు అనువంశికత గొప్పది అన్నారు. వికాసాన్ని ప్రభావితం చేయటంలో అనువంశికత గొప్పది అన్నారు. అనువంశికత గొప్పది అన్నవారిని అనువంశికతావాదులు, హెరిడిటిస్టులు అని పిలుస్తాం. కాదు, ఇంకొంతమంది సైకాలజిస్టులు పరిసరాలు గొప్పవి అన్నారు. అలాంటి వ్యక్తులని పరిసరవాదులు, ఎన్విరాన్మెంటలిస్ట్స్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ అనువంశికత గొప్పదా, పరిసరాలు గొప్పవా అంటే రెండూ గొప్పవే, రెండూ గొప్పవే. సో ఈ అంశాలని మనం చూద్దాం. ఫస్ట్ వికాసాన్ని ప్రభావితం చేసే అంశాల్లో అనువంశికత వాదుల గురించి చూద్దాం.